హరిద్వార్లో వెళ్ళంగానే మనకేదో టూరిజంతో వెళ్తే మటుకు ఏదో మానసాదేవిని చూపించేసి మమ అనిపిస్తారు, లేకపోతే గంగా నదిని చూపించేసి మానసాదేవిని చూపిస్తారు. కానీ ఆ మానసాదేవి, చండీ, అరకిపొడి, అలాగే ఎంతోమంది యోగుల ప్రదేశాలు, యోగుల జీవ సమాధులు అక్కడ ఉన్నాయి. అన్నీ తిరిగామనుకున్నా కానీ ఒకటి రెండు మిస్ అవుతూ ఉన్నాయి. సో నిజంగా ఎన్ని ప్రదేశాలు ఉన్నాయి, ఆ ప్రదేశాల గురించి, మహిమాన్విత ప్రదేశాల గురించి మాకు తెలియపరచండి.
హరిద్వార్లో వచ్చేటువంటి యాత్రికులందరూ కూడా ముఖ్యంగా చూసేవి హర్కిపౌడి ఆరతి. ఈవినింగ్ సూర్యాస్తమయ సమయంలో ఉంటుంది, అది తప్పకుండా చూడాల్సింది.
Ganga Aarti.
Ganga Aarti సంవత్సరం పొడుగుతా ఒక్కరోజు కూడా నాగా లేకుండా ప్రతిరోజు జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఆరతి అది. అది మాత్రం ఎవరూ మిస్ అవ్వద్దు. ఆ తర్వాత మానసాదేవి టెంపుల్, చండీదేవి టెంపుల్, ఈ రెండు. అలాగే దక్షుడు యజ్ఞం చేసినప్పుడు శివుణ్ణి పిలవకపోవడం, ఆ తర్వాత సతీదేవి యోగాగ్నిలో తన్ని తాను దగ్ధం చేసుకోవడం, ఇవన్నీ జరిగిన ప్రదేశము కంఖల్ దక్ష ప్రజాపతి మందిరం, అది తప్పకుండా చూడాల్సింది. నెక్స్ట్ యోగాగ్నిని ప్రజ్వలింప చేసుకుని ఆవిడ దగ్ధమైనటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని మాయాదేవి మందిరం అంటారు. అది కూడా కంఖల్ దక్ష ప్రజాపతి మందిరానికి దగ్గరలోనే ఉంటుంది. ఇది కూడా తప్పకుండా చూడాల్సినటువంటి ప్రదేశము. ఇది కాకుండా దీనికి సమీపంలోనే బిలకేశ్వర్ మందిర్ అంటారు. పార్వతీదేవి శివుడి కోసం తపస్సు చేసింది కొన్ని వేల సంవత్సరాలు. కొన్ని వేల సంవత్సరాలు ఆవిడ ఆకులు అలములు తిన్నారు. కొన్ని వేల సంవత్సరాలు ఓన్లీ గాలి పీల్చి ఉన్నారు. కొన్ని వేల సంవత్సరాలు బిల్వ పత్రాలు మాత్రమే స్వీకరించారు. అందుకని ఇప్పుడు మనం అక్కడ బోల్డు బిల్వ వృక్షాలు చూడొచ్చు. ప్రకృతి కూడా ఆవిడకి, ఆవిడ తపస్సాధనకి సహకరించడానికి అక్కడ బిల్వ వృక్షాలని ఏర్పాటు చేసిందని అనుకోవచ్చు అమ్మవారి గురించి. ఆవిడ సాధనకి మెచ్చి శివుడు ఒక బ్రహ్మచారి రూపంలో మారువేషంలో వచ్చి ఆవిడని పరీక్షించారు. పరీక్షించి శివుడు తన గురించి తానే అంటే ఒక విమర్శగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆయన శ్మశానంలో ఉంటాడు, విభూతి పూసుకుంటాడు, భూతాలు ప్రేతాలు ఆయనతో పాటు ఉంటాయి, ఈ విధంగా మాట్లాడటం మొదలుపెడతాడు. అప్పుడు పార్వతీదేవిని నొచ్చుకుని, నీకేం తెలుసు శివుడి గురించి, ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసి ఆయన్ని వారిస్తుంది. అది జరిగిన ప్రదేశం. అప్పుడు శివుడు ఆవిడ భక్తికి మెచ్చి తన అసలు వేషంలో ప్రత్యక్షమయ్యి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడనమాట. అది జరిగిన ప్రదేశమే బిలకేశ్వర్ మందిరం. అది కూడా చాలా చాలా శక్తి ఉన్నటువంటి క్షేత్రము. అక్కడ కూర్చుని ఆ ధ్యానంలో ఒక ఐదు నిమిషాలు కూర్చున్న ఆ శక్తిని, ఆ వైబ్రేషన్ని మనం గమనించగలుగుతాం. ఇది కాకుండా సురేశ్వరి దేవి మందిరం అని ఉంది. అక్కడ బిహెచ్ఏఎల్ భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ వాళ్ళది ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్తే మనం ఆ గేట్లోంచి వెనకాల సైడు ఒక మన రాజాజీ నేషనల్ ఫారెస్ట్ ఉందన్నమాట. ఆ ఫారెస్ట్ లోపలే ఉంది గుడి. చాలా దివ్యమైనటువంటి గుడి. ఈ సురేశ్వరి దేవి మందిరం అంటే సురేశ్వరి దేవి అంటే పార్వతీదేవి అన్నమాట. ఇంద్రుడు ఆవిడ గురించి తపస్సు చేశాడట కొన్ని వేల సంవత్సరాల క్రితం. అక్కడ ఆయన ప్రతిష్ఠించినటువంటి ఆ పార్వతీదేవి మందిరం, అక్కడే కాళికాదేవి మందిరం కూడా ఉంది ఇంకో కొండ మీద పక్కనే. ఈ రెండు కూడా చాలా చాలా మహిమాన్వితమైనటువంటి ప్రదేశాలు. ఇవి కూడా తప్పకుండా చూడాలి. చాలామంది యాత్రికులకి వీటి గురించి తెలియదు. నేను ఇరవై ఏళ్ళుగా హరిద్వార్లో ఉన్నప్పటికీ మూడేళ్ల క్రితం వరకు నాకు తెలియదు. ఈ కరోనా టైంలోనే నాకు తెలిసింది. అప్పుడు నేను వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఇవి ముఖ్యంగా హరిద్వార్లో చూడాల్సినవి. ఇంకా కొన్ని వేల ఆశ్రమాలు ఉన్నాయి హరిద్వార్లో. వాటిల్లో కొంతమంది మహాయోగులు ఉండి అక్కడ తపస్సు చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ సమాధి అక్కడ ఉంది. ఒకటి ఒక సమాధి కేశవాశ్రమం ఉంది, అది హర్కిపొడి దగ్గరలో ఉంది. ఈయన మన లాహిరి మహాశయులు ఆయన శరీరం విడిచిపెట్టినప్పుడు ఆయన అస్థికలు వాళ్ళ శిష్యులు ఇక్కడ హరిద్వార్ తీసుకొచ్చి ఆయన అస్థికల్ని ఇక్కడ పెట్టారు, ఆయన సమాధి నిర్మించారు. అది కూడా చాలామందికి తెలియదు. అది కూడా దర్శనం చేసుకోవాలి. అక్కడ కూర్చుని ధ్యానం చేస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చక్కటి ధ్యానం కుదురుతుంది. ఇంకొకటి ఇంకొక ఆశ్రమం నేను చూసింది స్వామి రామ అని చెప్పేసి, ఆయన కూడా చాలా గొప్ప యోగి. ఆయన సమాధి మందిరం కూడా ఉంది, గంగానది ఒడ్డునే ఉంది అది. అది శాంతికుంజ్ స్వామి రామ్ అని చెప్పేసి, అది శాంతికుంజ్ దగ్గరలోనే ఉందండి.
స్వామి రా ఎక్కడ? ఆహా. స్వామి రామాది.
స్వామి రామ్ స్వామి రామ్ అని చెప్పేసి.
ఆ, ఆ,
నార్మల్గా స్వామి రామ్ అంటే అందరికీ ఇంకొక యోగ గురించి తెలుసు, living with the Himalayan masters book రాసిన ఆయన.
ఆ, ఆ, ఆ.
ఆయన కాదు ఈయన, ఈయన వేరే.
ఈయన కూడా అమెరికాలోనే శరీరం వదిలిపెట్టారు. ఆయన బాడీని తీసుకొచ్చారు, ఆయన ఆశ్రమంలో ఇక్కడ సమాధి చేయడం జరిగింది. ఆయన meditation చేసిన రూమ్ కూడా ఉంది. అక్కడ కూర్చుని కూడా ధ్యానం చేసుకుంటే చాలా చాలా చక్కటి అనుభూతి కలుగుతుంది.
ఆశ్రమం పేరమ్మ స్వామి రామ ఆశ్రమం, శాంతికుంజ్ దగ్గర.
స్వామి రామ్ ఆశ్రమం ఆశ్రమం శాంతికుంజ్ దగ్గరలో ఉంది, గంగానది ఒడ్డున ఉంది. ఇది కాకుండా శాంతికుంజ్ గాయత్రి పరివార్ హెడ్ క్వార్టర్స్, ఇది కూడా తప్పకుండా చూడాల్సిన ప్రదేశాల్లో హరిద్వార్లో ఉంది. ఇది విశ్వామిత్రుడి తపస్థలి. పరమపూజ్య గురుదేవులు తన తపశ్శక్తి ద్వారా ఈ ప్రదేశాన్ని దర్శించి అక్కడ గాయత్రి పరివార్ హెడ్ క్వార్టర్స్ శాంతికుంజ్ని స్థాపించడం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జరిగింది. ఇక్కడ శాంతికుంజ్ లోపల ఫస్ట్ మీరు ఎంటర్ అవ్వంగానే అక్కడ ఐదు గేట్లు ఉన్నాయి. మూడో నెంబర్ గేట్లో కనుక మీరు ఎంటర్ అయినప్పుడు స్టార్టింగ్లోనే హిమాలయ ఒక నమూనా అక్కడ పెట్టడం జరిగింది. చార్ధామ్ ఉన్నాయి కదండి, గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్, దాని రెప్లికా అక్కడ పెట్టారు. అక్కడ కూర్చుని కూడా మనం ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఇది ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత సమాధి స్థలం. పరమపూజ్య గురుదేవులు పరమవందనీయ మాతాజీ ఆయన ఉన్నప్పుడే ఆ సమాధి నిర్మాణం జరిగింది. ఆ ప్రఖ ప్రఖర ప్రజ్ఞ, సజల శ్రద్ధ, పరిష్కృతమైనటువంటి ప్రజ్ఞ, అదేవిధంగా సజల శ్రద్ధ అంటే ఆత్మీయత, ఆ అన్కండిషనల్ లవ్, వాటి రెండింటికి ఒక సింబాలిజంగా అక్కడ వాటిని రెండింటిని పెట్టడం జరిగింది.
పాలరాతితో ఎంతో బాగుంది, ఎంతో బాగుంటాయి.
పాలరా చాలా చక్కగా ఉంటాయి. ఆ తర్వాత గురు గురుదేవుల శరీరం వదిలిపెట్టినప్పుడు అక్కడ ఆయనని అగ్ని సంస్కారం జరిగింది, సమాధి ఉంది అక్కడ. అక్కడి నుంచి మనం ముందరకు వెళ్ళినప్పుడు గాయత్రి మాత మందిరం ఉంది. ఎక్కడైతే విశ్వామిత్రులు తపస్సు చేశారో, గాయత్రి మాత ఆయనకి సాక్షాత్కరించిందో ఆ ప్రదేశంలో గాయత్రి మాత విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు పరమపూజ్య గురుదేవులు. అది కూడా చాలా తప్పకుండా చూడాల్సిన ప్రదేశం. అక్కడ కూర్చుని గాయత్రి మంత్ర సాధన చేస్తే చాలా అలౌకికమైనటువంటి అనుభూతి సాధకులకి కలుగుతుంది.
అదే కదా విశ్వామిత్రుడి తపస్సు.
తపస్థలి కరెక్ట్గా గాయత్రి మాత మందిరము, గాయత్రి మాత విగ్రహం, దాన్ని కరెక్ట్గా ఎదురుగుండా విశ్వామిత్రుల వారి విగ్రహం పెట్టడం జరిగింది. ఆ పక్కనే సప్తఋషులు విగ్రహాలు కూడా పెట్టడం ఉన్నాయి కదా, వరుస పెట్టి ఉన్నాయి కదా, అవన్నీ ఒక గ్లాస్లో కవర్ చేసి ఉంటాయి.
విగ్రహాలు కూడా ఉంటాయి వరుసన ఆర్డర్లో.
ఎందుకంటే పరమపూజ్య గురుదేవులు హిమాలయ యాత్రకి వెళ్ళినప్పుడు వాళ్ళ గురుదేవులు ఆయన్ని పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ సప్తఋషులను కూడా కలవడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు నా పని కూడా చేయాలి, మీరు మీ గురువుల పని చేస్తున్నారు. సర్వేశ్వరానంద స్వామీజీ పరమపూజ్య గురుదేవుల గురుదేవులు, దాదా గురుదేవులు అంటాం, ఆయన పని చేస్తున్నారు, దాంతోపాటు మా పని కూడా చేయాలి అని చెప్పారు. వాళ్ళ విగ్రహాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. యాజ్ఞవల్కుడు, చరకుడు, ఈ విధంగా.